నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. వరంగల్లోని రామ్కీ కమ్యూనిటీ హాల్లో ఘనంగా నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ తరగతులు. తిరుపతి జిల్లా మూలపూడి గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో అద్భుతంగా మౌన ధ్యాన కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా కంగ్డి మండలంలోని ఆయుష్ ఆసుపత్రిలో ఆశా వర్కర్లకి ధ్యాన శిక్షణ. శ్రీ సత్యసాయి జిల్లా కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం pmc సంయుక్త నిర్వహణలో ఖమ్మం జిల్లా కొత్తగూడెంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో ఆత్మరమ ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో P M C channel executive director Seth Balakrishna, P M C ట్రస్టీలు సూరంపల్లి హనుమంతరావు, మాధవి, ధ్యాన గద్దర్ భూపతిరాజు, పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ, భద్రాద్రి జిల్లా pmc ఇన్ఛార్జ్ కొమ్మినేని రమేష్తో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా వేణు విద్వాన్ ఫ్లూట్ గణేష్ బృందంచే నిర్వహించబడిన వేణునాద సంగీత ధ్యానం అందరినీ అలరించింది. అలాగే బ్రహ్మర్షి పత్రీజీ దివ్య సందేశాలు, గురువుల సందేశాలు ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించాయి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ప్రకంపనను అందుకోవడం ద్వారా మీరు ఉన్నతంగా మారతారు. అప్పుడు మీ శక్తి మహాకారణ లోకాల్లోని ప్రకంపన అందుకుంటూ, అంటే ఆ ఉన్నత లోకాలలో ఎటువంటి వైబ్రేషన్స్ ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీకి మీరు ట్యూన్ అవుతారు. ఎప్పుడు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ ఇతరులను కూడా మీరు అన్కండిషనల్గా ప్రేమించినప్పుడు, అంటే కారణాలతో కాకుండా ఏ కారణం లేకుండా ప్రేమిస్తున్నప్పుడు. ఓకే.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో మౌన ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నాగేష్, రామలక్ష్మిలు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తరువాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న నూట ఎనభై మంది ధ్యానులకు స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు అన్నప్రసాదం అందించారు.
ఈశ్వరుడు కూడా బ్రహ్మ విష్ణువు పుట్టించిన వాడే. బ్రహ్మ విష్ణుకు కొన్ని అంటే బాధ్యతలు ఇచ్చాడు, అవి మీరు చెయ్యండి, ఇదంతా నేను చూసుకుంటాను. ఈశ్వరుడు కూడా అంటే బ్రహ్మ విష్ణువులు ఈశ్వరుని దాటి పోలేరు, ఈశ్వర సంవత్సరం జరగాల్సిందే.
వరంగల్ పట్టణంలోని రామ్కీ ఎన్క్లేవ్లో గల రామ్కీ కమ్యూనిటీ హాల్లో senior pyramid master Anand Dalia ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ శిబిరం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అరుణజ్యోతి జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, శాకాహార విశిష్టతల గురించి చక్కగా వివరించారు. అందరూ తప్పకుండా శాకాహారమే తినాలని సూచించారు. అప్పుడే ధ్యాన సాధనలో మంచి ఫలితాలు వస్తాయని వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు నాగరాజు, కుమారి, చంద్రమోహన్, అంజలి, విజయ, చిత్తారి, సంజీవ్ కుమార్ వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
పిఎస్ఎస్ఎంఏ కాదు, ఏ ఆర్గనైజేషన్లో వాళ్ళు కూడా వెల్లుల్లి తినరు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయవచ్చు. కావున ఎట్లా మేడం పెళ్ళిళ్ళకి వెళ్తాం కదా, వెళ్తే ఏమంటా పెరగన్నం తినండి, అవునా కదా?
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. పలు కథలు, ఉపమానాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ సౌభాగ్య అందరికీ తులసి మొక్కలను అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎందుకు నాయనా నాకు ఈ పరిస్థితి? అప్పటికే ఆమెకి యాభై ఐదు అరవై ఏళ్ళు వచ్చినాయంట. వచ్చినాక వాళ్ళత్త మంచం మీద ఉందంట అని తన పని తను చేసుకుంటూ ఉందంట వాళ్ళత్త. వాళ్ళ ఆయన మాత్రం వాళ్ళ చెల్లెళ్ళని తమ్ముళ్ళని వదిలిపెట్టి పక్కకు పోకుండా వాళ్ళకే సేవలు చేసుకుంటూ ఉండారంట భార్యాభర్త. సార్ దగ్గరికి వచ్చి అడిగిందంట, ఎందుకు నాకు ఇంత కష్టం, కనీసం నా ముఖం దేనికి కూడా చూపించదు, ఏ కార్యం చేస్తూ ఉన్నా కూడా నేను లోపలికి పోవాలి.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింసా ధర్మ మహాయజ్ఞం మూడు కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో పదవ రోజు విజయవాడలోని గుణదల ఈఎస్ఐ బస్టాప్ దగ్గర నుండి గవర్నమెంట్ డెంటల్ హాస్పిటల్ వరకు ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
మానవుడి యొక్క జీర్ణ వ్యవస్థ ప్రకారం మానవుడు తినవలసిన ఆహారం ఈ భూమండలం మీద ప్రేమ, దయ, కరుణతో కూడి ఉన్న ఆహారం మన మంచి ఆహారం. తిందాం తిందాం, జీవిద్దాం జీవిద్దాం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. సంపాదన కోసం కాకుండా జ్ఞానం సంపాదించేందుకు కృషి చేయాలని సూచించారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పరమ గురువులు గుర్తుపెట్టుకోండి, చెప్పిన సత్యం ఇది. మనం పాకులాడుతున్నాం, నేను ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, అట్లా చేయాలని. మనిషి తినడానికి ఇంత తిండి, ఉండడానికి అంత ఇండ్లు, ఏమి కట్టుకోవడానికి ఇంత బట్ట, ఇది అవసరం. అవసరాలకు తగ్గట్టు మన సంపద సంపాదించుకోవాలి, కష్టపడి సంపాదించాలి, ధర్మంగా సంపాదన చేయాలి.
తిరుపతి జిల్లా మూలపూడి గ్రామంలో శ్రీ కృష్ణ చైతన్య పిరమిడ్ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాణి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తరువాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ రవిరాజు తిరుపతిలో సెప్టెంబర్లో పదహారు నుండి ఇరవై రెండు వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని పిరమిడ్ మాస్టర్లను ధ్యానులను ఆహ్వానించారు.
ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి. జై బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురుజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గాంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మూడు వందల ఇరవై ఆరవ రోజు Battulapalli senior pyramid master Gopal పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఏకాగ్రత, ఆత్మజ్ఞానానికి సంబంధించి పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యానం బ్రహ్మర్షి పత్రీజీ మనకు అందించిన గొప్ప వరం అని తెలియజేశారు. ధ్యానం ద్వారా అనేక మానసిక రుగ్మతలు తొలగిపోతాయని తెలిపారు. వనపర్తిలో పిరమిడ్ స్థలం కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాలని ధ్యానులను కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
మన ధ్యానమా చక్రములే మన కర్తాల్లో నేను రిలీజ్ చేయాలి, గురువుగారు నాకు చెప్పిండు అనేది వాని కాన్సెప్ట్ ఎలా ఉంది చూడండి సార్. నాకు అప్పటికప్పటికే ఫోన్ చేస్తే మేము పోయాము. ఎంత వాని కాన్సెప్ట్ అంటే వాడు మాట్లాడినాడు, స్పీచ్ కూడా బ్రహ్మాండంగా మాట్లాడినాడు. ఎంత అంటే నేను ఇంత రిస్క్ తీసుకొని చేసిన ఈ పొద్దు నాకు అంటే ప్రభుత్వ సారాయి దుకాణం అంటే ఫస్ట్ ఎలా ఉంటాడు, ఇప్పుడు ఎలా ఉండరు, ఈ స్త్రీ వలన ఎలా స్త్రీ ఇంపార్టెంట్, స్త్రీది ఉంటుంది ఎక్కువ అనమాట అనేది స్టోరీ ఫిలిం అనమాట మంచిగా.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ దుర్గమప్ప ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ప్రపంచమే సత్యంగా భావించి పరమాత్ముడున్నాడని మర్చిపోతున్నామని తెలియజేశారు. మనలోనే భగవంతుడు ఉన్నాడన్న సత్యాన్ని గ్రహించాలని సూచించారు. అలాగే పద్యాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
మనసుతో, బుద్ధితో, చిత్తముతో, అహంకారంతో, ఈ దేహ పరిసరాలతో అలవాట్లను స్నేహం చేశాడు. మనసు చెప్పినట్లు, బుద్ధి చెప్పినట్లు ఈ జీవుడు దాని కింద పోయి విషయభోగాలను అనుభవించి భలే ఉన్నాయిరా, ఇవి గమనించే శక్తి లేదు. ప్రపంచమే సత్యంగా నమ్మి పరమాత్మని మర్చిపోయి కూర్చున్నాం మనమందరం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, వింటున్నాం సజ్జన సాంగత్యాన్ని వింటున్నాం, గురు సాంగత్యంతో ద్వారా ఈ భగవద్గీత జ్ఞానాన్ని వింటున్నాం. మనకేం కలగాలి?
సంగారెడ్డి జిల్లా కంగ్డి మండల కేంద్రంలోని ఆయుష్ ఆసుపత్రిలో AYUSH medical officer doctor Narayanarao సారథ్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాత AYUSH medical officer doctor Narayanarao ASHA వర్కర్లకి ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ఆధునిక యుగంలో అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి కరువైందని, దానిని పొందే ఏకైక మార్గం ధ్యానం అని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు గ్రామాలకు చెందిన ఆశా వర్కర్లు, సూపర్వైజర్లు శాంతమ్మ, కమలమ్మ, నర్సులు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో మూడు వందల ఇరవై ఏడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వచ్చిన వాళ్ళందరూ తొంభై పర్సెంట్ ఏదో ఒక్కొక్క ఎవరో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి వచ్చింటాం అన్నమాట ఇక్కడికి, అవునా కదా? అవన్నీ ఎట్లుంటాయి నిజంగా అంటే ఎవరు ఏమైతే అనుకుంటారో అవన్నీ నెరవేరుతాయి మేడం. నెరవేరాలంటే ఇక్కడ కేవలం రెండు గంటలు మాత్రమే మేడం. ఆ రెండు గంటలు సేవ చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న టయానికి చేస్తారు.
P S S M Navanathapuram committee Armoor P S S M Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఇస్సాపల్లి గ్రామంలో ఈ నెల పదవ తేదీన అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఆనంద ఆదివార కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం ధ్యానామృతం అందించనున్నట్లు తెలియజేశారు. ఈ శాకాహార ర్యాలీలో ప్రతి పిరమిడ్ మాస్టర్ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.